ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో మీరు చేస్తున్న పనుల్లోనూ, మీరు చేస్తున్న వ్యాపారంలోనూ, చిన్న షాప్ అయినా పెద్ద షాప్ అయినా, చివరికి ఇంట్లో ఉండి టైలరింగ్ చేస్తున్నా, ఏది చేస్తున్నా కలిసి రానప్పుడు ఈ చిన్న తాంత్రిక ఉపాయాన్ని చేయండి. ఇది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది, ప్రభావవంతమైన ఫలితం. మీరు ఈ ఉపాయానికి 7 తులసాకులు కావాలి. ఈ తులసాకులు తీసుకునే ముందు మీరు ఏం చేస్తారంటే, చెట్టుకు నీరు పోసి నేను నా వ్యాపార అభివృద్ధి కోసం, నా కుటుంబ అభివృద్ధి కోసం నేను తీసుకుంటున్నాను అనుకుని తీసుకోవాలి. తర్వాత మీరు ఈ 7 తులసాకులు తీసుకోండి. 7 తులసాకులు తీసుకున్న తర్వాత మీరు ఏదైతే షాపు పేరు కానీ, అలాగే మీ పేరు, షాప్ పేరు, అంటే ఓనర్గా ఎవరున్నారో వాళ్ళు, షాప్ పేరు ఒక పేపర్ మీద రాసి తెల్లటి వస్త్రంలో కానీ, ఎర్రటి వస్త్రంలో కానీ, పసుపు కలర్ వస్త్రంలో ఈ తులసాకులు 7 ఆ పేరు రాసి మీ షాపు పైన గుమ్మం దగ్గర కట్టండి. ఇలా కట్టిన వెంటనే మీకు ఆ గ్రాసి తొలగిపోయి అత్యంత